నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. దశమహావిద్యలు అంటే ఎవరు? కామాఖ్య అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి ఆ దశమహావిద్యలను పూజిస్తే ఇన్స్టెంట్ గా నిజంగా రిజల్ట్స్ అనేవి వస్తాయా? దశమహావిద్యలు ఈ పూజలు చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు ఏర్పడతాయి? ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ శక్తి సాధకులు, అలాగే తంత్ర ప్రావీణ్యులు, కామాఖ్య దశమహావిద్యలు మరియు మహా త్రిశక్తి పీఠ వ్యవస్థాపకులు గురూజీ ప్రహ్లాద స్వామి గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై మాతాది.
గురుగారు, కామాఖ్య అమ్మవారి టెంపుల్ గురించి మీ దగ్గర నుంచి చాలా విషయాలు నెమ్మది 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 నెమ్మదిగా తెలుసుకుంటూనే వస్తూ ఉన్నాము. సో ఎందుకు పంచమహాబలి నిర్వహిస్తారు, ఎందుకు కుమారి పూజలు నిర్వహిస్తారు, అమ్మవారి టెంపుల్ యొక్క ప్రాశస్త్యం ఏంటి, ఇవన్నీ కూడా మీరు వివరిస్తూ వచ్చారు. అయితే ఇక దశమహావిద్యల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. ఏమిటి దశమహావిద్యలు? ఎవరు ఈ దశమహావిద్యలు? ఎందుకు చేస్తారు దశమహావిద్యలకి ఈ పూజలు?
దశమహావిద్యలు అనేవారు కామాఖ్య పీఠంలో వెలిసిన 10 మంది దేవతలు. దశమహావిద్యల గురించి ఇన్స్టెంట్ రిజల్ట్స్ వస్తాయంటే ఒకటే ఒక సమాధానం చెప్పాలంటే ఎస్,
వస్తాయి.
ఎస్, 100కి 100% వస్తాయి. కాబట్టి ప్రజలు ఈ మధ్య దశమహావిద్యలు పూజలకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దశమహావిద్యలు అని ఎందుకు అంటామంటే వారు డైరెక్ట్గా దేవతలు కాదు,
అమ్మవారి యొక్క అంశల,
అమ్మవారి అంశాలు కాబట్టి వారిని విద్యలు అంటాం. ఒక సమస్య పూరణం అంటాం కదా, ఒక సమస్యకి ఒక దేవత అధిపతి. అలా దశమహావిద్యల్ని మనం పూజిస్తాం. అందుకే దశమహాదేవతలను దశమహావిద్యలని అంటాం. ఇండివిజువల్గా అన్నప్పుడు దేవత అంటాం. సో కాళీమాత అంటాం.
అంటే విద్యలు అనేసరికల్లా ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్యలోని ప్రావీణ్యం పొందినటువంటి వారు అన్న వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్టే, మీరు మీ అండర్స్టాండింగ్ కరెక్టే. కాకపోతే ఇక మనం దశమహావిద్యల గురించి మాట్లాడుకునే ముందు అసలు దశమహావిద్యలు అనే వాళ్ళు ఎలా వచ్చారనేది ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దశమహావిద్యలు ఎలా వెలిసినాయి అంటే ఇది మనం మళ్ళీ పురాణంలోకి వెళ్ళాలి. పురాణంలోకి వెళ్తే కనుక మీకు టూకీగా చెప్పేస్తాను. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి. సతీదేవి దక్ష ప్రజాపతి ఆయన పెద్ద చక్రవర్తి. ఆవిడ ఈశ్వరుని ప్రేమిస్తుంది. సో యాజ్ యూజువల్ అప్పట్లో కూడా ఒక చక్రవర్తి ఒక బైరాగిని ప్రేమిస్తే ఒప్పుకోడు కదా. శివుడు గొప్పవాడే కావచ్చు, కానీ ఆయనకి ఇల్లు కూడా లేని ఒక శ్మశానం నుండి ఒక బైరాగి, ఈయనేమో చక్రవర్తి. కూతురు ప్రేమిస్తే ఒప్పుకుంటాడు, ఒప్పుకోడు. ఆవిడ బయటకు వెళ్ళిపోయి ఈశ్వరుని పెళ్లి చేసుకుని ఆవిడ ఉంటారు. ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈయన గొప్పతనం చూపించుకోవాలి, కూతురు వెళ్ళిపోయింది కాబట్టి. ఈయన ఈశ్వరుడి మీద పగ తీసుకోవటం కోసం ఒక దక్ష యజ్ఞం అనే యజ్ఞం ఒకటి ప్లాన్ చేస్తాడు. దాన్ని దక్ష యజ్ఞం అంటారు.
ఆ యజ్ఞంకి ముక్కోటి దేవతల్ని పిలుస్తాడు, బ్రహ్మ విష్ణువుని కూడా పిలుస్తాడు, మహేశ్వరుని పిలవాడు. అంటే నిరీశ్వర యాగం, ఈశ్వరుడు లేకుండా యాగమే ఉండదు. నిరీశ్వర యాగం తలపెడతాడు. అప్పటికి అందరూ ఆయనకి సలహా ఇస్తారు, నిరీశ్వర యాగం మంచిది కాదు, చేయొద్దు అని. కానీ ఆయన చక్రవర్తి, ఆయన వినే పరిస్థితిలో లేడు. యాగం పెట్టి అందరినీ పిలుస్తాడు, కూతుర్ని అల్లుడిని మాత్రం పిలవడు. ఈవిడ ఆ ఇంటి కూతురు కదా, ఈమె మనసులో ఉంటుంది, అందరూ చుట్టాలు చుట్టాలు పక్కాలు వస్తారు, వెళ్ళాలనే ఇది ఉంటుంది కదా.
అయినా ఆవిడ వెళ్తుంది,
వెళ్ళి ఈశ్వరుని అడుగుతారు, అయ్యా మనం వెళ్దామా స్వామి, మనం వెళ్దామా అని అడుగుతుంది. మనం వెళ్ళటం ఏంటి, కావాలంటే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు అన్నాడు. మనం ఎట్లా వెళ్తాం, పిలువని పేరంటే మనం ఎట్లా వెళ్తాం, వద్దు అంటారు. ఈవిడ వినదు, మళ్ళీ అడుగుతుంది, స్వామి
నువ్వు వెళ్ళినా కూడా ఇబ్బంది పడతావని చెప్తారు.
ఎందుకంటే మనల్ని అవమానపరచడానికి ఆయనకి తెలుసు కదా, ఈశ్వరుడు అంటే సర్వం తెలిసినవాడు. వద్దు, మనల్ని ఇబ్బంది పెట్టడానికి ఆయన పిలుస్తున్నాడు, నువ్వు ఒక్కదానివే కూడా ఇబ్బంది పెడతావు అంటే లేదు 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 వెళ్ళాల్సిందే అంటే ఆయన వినడు. వినకపోవటంతో ఈవిడేం చేస్తారంటే ఆయనని సామదాన భేద దండోపాయాలతో ఆయన్ని ఎట్లాగైనా ఒప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఆదిపరాశక్తి కదా, వివిధ రూపాల్లో ఆయన మీద కొన్ని ప్రయోగాలు చేస్తుంది. ఇప్పుడు భార్య కూడా భర్తని ఒకసారి కాఫీ కల్పించి ఏమండి సినిమాకి వెళ్దాం అంటది. వద్దని అనుకోండి, కొంచెం హార్ష్గా గిన్నెలు పడేయటం ఏదో చేస్తుంది. లేదంటే పిల్లల ద్వారా అడిగిస్తుంది, లేకపోతే వాళ్ళ అత్తమామలతో చెప్పిస్తుంది. ఇట్లా రకరకాలుగా ప్రయోగాలు చేస్తుంది. అట్లా ఈ అమ్మవారు కాబట్టి శక్తుల్ని ప్రయోగిస్తుంది, రకరకాల శక్తుల్ని, ఇట్లా 10 రకాల శక్తుల్ని అయ్యవారి మీద ప్రయోగిస్తుంది. ఏదో ఒక శక్తి ఆయన మీద రిజల్ట్ చూపిస్తుంది. రిజల్ట్ చూపించి అంతటి ఆదిశంకరుడి మీదే రిజల్ట్ చూపించింది దశమహావిద్యలు. ఆయనే ఆయన మనసు మార్చుకుని, సరే వెళ్తే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళు కానీ నేను రాను, కానీ నువ్వు జాగ్రత్త, అవమానించడానికి ఆయన పిలుస్తున్నాడు అని ఆవిడని పంపిస్తాడు. అలా వెలిసినాయే ఈ దశమహావిద్యలు. కొంతమంది వేరే రకంగా చెప్తుంటారు, అంటే గురు పరంపరగా, ఎందుకంటే మేము గ్రంథాలు చదివిన వాళ్ళం కాదు, ఉపనిషత్తులు వేదాలు చదివిన వాళ్ళం కావు. గురు పరంపరగా మాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ మాకు పాస్ అవుతుందో అది ప్రజలకు తెలియజేయటం మా విధి. సో దీంట్లో కాంట్రవర్సీలు ఏమి ఉండొద్దు. ఎవరు వేరే వాళ్ళు ఏదైనా చెప్తే అది దాని ప్రకారం అది జరుగుతుంది. కాబట్టి ఇది సహేతుకంగా అనిపించింది కాబట్టి మా గురువులు గురు పరంపరగా ఇది చెప్తున్నారు, దశమహావిద్యలు ఎలా వెలిసినాయని చెప్పేసి. సో ఇలా వెలిసిన దశమహావిద్యలే.
సో శివుడు పైన పార్వతీదేవి వదిలినటువంటి విద్యలు ఇవన్నీ
విద్యలు. ఆ విద్యలే ఇప్పుడు మనకి దశమహావిద్యలుగా వచ్చింది. ఈ దశమహావిద్యలు ఎప్పుడైతే కామాఖ్యాదేవి శరీరం మూడు ఇప్పుడు ఆవిడ, ఇది కూడా మీకు ఒక టూకీగా చెప్పేస్తాను. ఆవిడ ఎప్పుడైతే వెళ్ళిందో దక్షయజ్ఞంలో పడి ఆమె ఆత్మాహుతి చేసుకుంటే అప్పుడు ఆమె శరీరాన్ని ఈశ్వరుడు విష్ణుమూర్తి ఖండఖండాలుగా చేస్తే 51 ముక్కలై అష్టాదశ శక్తి పీఠాలుగా వెలిసింది.
యజ్ఞంలో పడి ప్రాణం విడిచిందో. విష్ణుమూర్తి
ఆ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి యోని భాగం పడిన ప్రదేశం కామాఖ్య. ఆ కామాఖ్యలో వచ్చి దశమహావిద్యలన్నీ వచ్చేసి కామాఖ్య అమ్మవారి దగ్గర వెలిసింది. అందుకే ఆ కామాఖ్య గుడి చుట్టూ కూడా దశమహావిద్యలు అక్కడక్కడే ఉంటాయండి. దశమహావిద్యలు కూడా ఒక్కొక్క విద్య ఒక్కొక్క ప్రాశస్త్యం పొందింది. సో ఆ విద్యలు ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అధిపతి. కాళీ ఉన్నారు, కాళీ కాలానికి అధిపతి, శత్రునాశనం చేస్తారు. అందుకని కాళీమాతని అంటే శత్రు భయం ఉన్న వాళ్ళు, శత్రువుల్ని ఎదుర్కోవాలనుకున్న వాళ్ళు
కాళీమాతను పూజిస్తారు,
కాళీమాతకి పూజ చేస్తారు. తర్వాత తారాదేవి ఉన్నారు. తారాదేవి వాక్శుద్ధిని ఇస్తుంది. వాక్శుద్ధి ఇస్తుందంటే దాని అర్థం ఇప్పుడు సినిమా యాక్టర్లు ఉన్నారు, తర్వాత గాయకులు ఉన్నారు, తర్వాత రాజకీయ నాయకులు ఉన్నారు.
రాజకీయ నాయకులు కానీ.
వీళ్ళందరికీ వాక్శుద్ధి కావాలి. చాలామంది రాజమాతంగి చేయించుకుంటూ ఉంటారు రాజకీయ నాయకులు. రాజమాతంగి ఏంటి? వశీకరణ, జన వశీకరణ, మాస్ వశీకరణ ఇస్తారు రాజమాతంగి అమ్మవారు. వాక్శుద్ధి లేకుండా జనవశీకరణ నీకు ఎక్కడి నుంచి వస్తుంది? రాజమాతంగి చేయించుకున్న వాళ్ళు, జనవశీకరణ కావాల్సిన వాళ్ళు, ఈవెన్ ఫిల్మ్ స్టార్స్ కూడా వీళ్ళకి కూడా జనవశీకరణ కావాలి. వాళ్ళ ఫిల్మ్ సక్సెస్ అవ్వాలి, జనాలు వాళ్ళకి అట్రాక్ట్ అవ్వాలంటే జనవశీకరణ కావాలి. వశీకరణ అయినంత మాత్రం సరిపోదుగా, వశీకరణ కావాలంటే మీకు వాక్శుద్ధి కావాలి. వాక్శుద్ధి కావాలంటే కంపల్సరిగా మీరు తారామాతకు చేసుకోవాలి. సో అలాగే మళ్ళీ మీకు డబ్బు కావాలనుకోండి, డబ్బు కావాలంటే మళ్ళీ లక్ష్మీదేవి అవతారం మన కమలాత్మికాదేవి చేసుకోవాలి. కమలాత్మిక ఇప్పుడు దశమహావిద్యలు అందరూ కూడా ఏదో తాంత్రిక స్పెషల్గా క్రియేట్ చేసిన తాంత్రిక దేవతలు కారు. ప్రతి ఒక్క దేవత ఒక దేవత స్వరూపమే. ఇప్పుడు కమలాత్మికాదేవి అంటాము, కమలాత్మిక అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాళీ కాళీమాత,
తారామాత సరస్వతి, వాగ్ధాటి.
తారామాత సరస్వతి. అట్లాగే మీకు త్రిపుర సుందరి షోడశి, అట్లాగే భువనేశ్వరి, త్రిపుర భైరవి, భైరవి అంటే అమ్మవారి స్వరూపమే. ఇట్లా ప్రతి ఒక్క దేవత కూడా సాత్విక దేవతలకి తాంత్రిక రూపం. అలా అనుకుంటే విష్ణుమూర్తి తాంత్రిక రూపం మన లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి కూడా తాంత్రిక రూపమే. చాలా చోట్ల లక్ష్మీ నరసింహస్వామి కూడా జంతుబలి ఇస్తారు, తాంత్రిక పద్ధతిలో పూజలు చేస్తారు.
అవునా?
కొన్ని కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. కాకపోతే అఫీషియల్గా జరగదు, అన్అఫీషియల్గా ఉంటుంది జంతుబలి అక్కడ. కొన్ని చోట్ల తప్పదు. ఇక్కడ కూడా ఆదిశంకరాచార్యుల వారు అన్ని చోట్ల 18 శక్తి పీఠాలు జంతుబలి నిషేధించి ఇక్కడ మాత్రం ఓకే చేశారంటే ఆ పద్ధతి ప్రకారం జరగాలి కాబట్టి.
వదిలేశారు.
సో కాబట్టి ఇక్కడ మనం చెప్పుకుంటుంది అంటే ఈ దశమహావిద్యల్ని మనం ఎవరినైతే మనం ఆరాధిస్తామో ఒక్కరిని ఆరాధించినంత మాత్రం మనకి రిజల్ట్ రాదు. 10 మంది దేవతల్లో మన సమస్యని బట్టి మనకి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏదైతే మనం అనలైజ్ చేస్తాం, ఎవరైనా మన దగ్గరికి వచ్చారనుకోండి, వాళ్ళకి ఏ సమస్య దేని వల్ల వచ్చింది, ఏమేం చేయాలి అనేది ఒకటి అనాలిసిస్ చేస్తాం. ఇప్పుడు కోర్టు తగాదాలు ఉన్నాయనుకోండి ఎవరికైనా, లేకపోతే శత్రువులు ఎవరన్నా వాళ్ళ మీద దాడి చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఖాళీ చేసుకుంటే కాదు, ఎందుకంటే ఖాళీ శత్రు నాశనం చేస్తుంది. శత్రు నాశనం ప్రతిసారి ఉపయోగపడదు మనకి. అలాంటి వాళ్ళకి బగలాముఖి అమ్మవారిని చేసుకోవాలి. బగలాముఖి అమ్మవారు అంటే శక్తి స్తంభన చేస్తారు. కోర్టులో మనకు వ్యతిరేకంగా ఎవరన్నా వాదిస్తున్నారు అనుకోండి, వాడి మీద మనం బగలాముఖి ప్రయోగించామంటే వాడి మనసు మారిపోతుంది, గట్టిగా మనకు వ్యతిరేకంగా మాట్లాడలేడు. సో వేరే ఎవరన్నా మన ప్రత్యర్థి ఉన్నాడు, సపోజ్ ఒక పొలిటీషియన్ ఉన్నాడు, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడుతున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా బగలాముఖి చేశారంటే శత్రు స్తంభన జరుగుతుంది. సో అలా శక్తి స్తంభన చేసుకోవాలి.
అంటే ఆ పూజ క్రమంలోని హోమం లాంటివి ఏమైనా నిర్వహిస్తూ ఉంటారా?
ఖచ్చితంగా హోమం ఉంటుంది.
దశ మహావిద్యలకు కూడా బలులు ఏమైనా ఉంటాయా?
ప్రతి ఒక్క దేవతకి బలి ఉంటుంది.
ఓహో.
మీరు దశమహావిద్యల దగ్గరికి వెళ్ళారనుకోండి, దశమహావిద్యలో ముగ్గురు దశమహావిద్యలు లోపలే ఉంటారు, అమ్మవారి గర్భగుడిలో ఉంటారు. త్రిపుర భైరవి, త్రిపుర సుందరి, మాతంగి, తర్వాత కమలాత్మిక, వీళ్ళు ముగ్గురు లోపల ఉంటారు. మనం బయటకు వచ్చిన తర్వాత ధూమావతి అమ్మవారు ఉంటారు రైట్ సైడ్. కిందికి వెళ్తే భైరవి, తర్వాత ఇటువైపు మెట్ల కిందకి దిగుతూ ఉంటే వారాహి మన తారామాత ఉంటారు. తర్వాత కిందకి వెళ్తే కాళి, తర్వాత చిన్నమస్తాదేవి. చిన్నమస్తాదేవి దాటి బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బగలాముఖి అమ్మ అంటారు. కొంచెం పైకి వెళ్తే కొండపైన మళ్ళీ భువనేశ్వరి దేవి ఉంటారు. ఏ దేవత దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడ ఖచ్చితంగా బలిపీఠం ఉంటుంది. ఎవరి మొక్కుకు తగ్గట్టు, ఎవరి పని తగ్గట్టు ఆ దేవత దగ్గరికి వెళ్ళి మేకను తీసుకెళ్తారా లేకపోతే పావురాన్ని తీసుకెళ్తారా ఏంటి అనేది వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే దున్నపోతు బలి అమ్మవారి దగ్గర జరుగుతుంది, తర్వాత కాళీమాత దగ్గర ఎక్కువ జరుగుతుంది. తర్వాత బగలాముఖి అమ్మవారికి పొట్టేలు బలి ఎక్కువ జరుగుతుంది. బగలాముఖి అమ్మవారికి మంగళవారం రోజు లేకపోతే అష్టమి రోజు సాయంత్రం పూట ఎక్కువ జరుగుతాయి ఈ పూజలు.
బగలాముఖికి
బగలాముఖి శక్తి స్తంభన చాలా ముఖ్యమైన విద్య. మళ్ళీ కొంతమంది రాజయోగం కోరుకుంటూ ఉంటారు, ప్రమోషన్, బ్యూరోక్రాట్స్కి ప్రమోషన్స్ కావాలి, దానికోసం భువనేశ్వర అమ్మవారికి చేసుకోవాలి. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే, మినిస్టర్ కావాలి.
అంటే ఎవరుండే ఆ పొజిషన్కి తగ్గట్టుగా వాళ్ళకి ఎలాంటి కోరిక ఉందో ఆ కోరికని మీరు తెలుసుకొని, సో దశ మహావిద్యల్లోనే ఎవరి దగ్గర పూజ చేయించాలనే తీసుకెళ్లి ఏది బలి ఇవ్వాలి అనేది చెప్తారు.
ఖచ్చితంగా.
ఓకే.
సాధారణంగా ఒక్కరితో సరిపోదు, కనీసం అంటే ఇద్దరు దేవతల్ని మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కోసారి ముగ్గురు కూడా అవసరం పడతారు. బగలాముఖి శక్తి స్తంభన కావాలి, డబ్బు కావాలంటే మళ్ళీ కమలాత్మిక కావాలి.
మళ్ళీ దానికి ప్రత్యేక దినాల్లోనే చేస్తాము ఇట్లా పూజలు అని ఏమైనా ఉంటుందా?
అవి ఉంటాయి.
ప్రత్యేకించి ఆ రోజే చేయాలి అని
అంటే కొన్ని రోజులు స్పెసిఫిక్గా కొన్ని రోజులు ఉంటాయి, ఆ రోజుల్లో చేస్తే మంచిది. లేదంటే ఏ రోజైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంతమంది నక్షత్రాలు వాటిని చూసి దాన్ని బట్టి చేస్తూ ఉంటారు. కానీ తాంత్రికంలో నక్షత్రాల జోలికి పోం. తాంత్రికం అంటేనే వ్యతిరేకంగా పోవటం. జాతక దోషాలతో సంబంధం లేదు తాంత్రికానికి. శక్తి సాధనలో జాతక దోషానికి సంబంధం లేదు. నా జాతకం బాగాలేదు, నక్షత్రం బాగాలేదు, నీ లైఫ్ ఇంతే అంటే కాదు. తాంత్రికం దానికి వ్యతిరేకంగా పోరాడుతుంది. అందుకే నక్షత్రాలు జాతక దోషాలతో సంబంధం లేకుండా మేము ముందుకు వెళ్తాం. కాబట్టి దశమవిద్యాలకి చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక సాధకుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సమస్య ఏంటో చెప్తే దాన్ని బట్టి ఏవి చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. అంతేగాని మనకై మనం డిసైడ్ అయిపోయి ఏదో యూట్యూబ్లో వస్తుంది కదా, లేకపోతే బుక్స్లోనే చూసి మంత్రం మనంతట మనం చదవకూడదు. తాంత్రిక మంత్రాలు ఎప్పుడు కూడా సొంతంగా చదవకూడదు. అది ప్రాణాలకి తీసుకొస్తాయి, ప్రాణాల మీదకి వస్తుంది. అది గురువు లేకుండా
కొంత సాధన చేసిన వాళ్ళు అయ్యి ఉండాలి.
సాధన చేసిన తర్వాత కూడా ఇప్పటికీ మేము గురువులకు చెప్పకుండా ఏ పూజ చేయం. ఇప్పటికి కూడా ఎక్కడైనా హోమం చేస్తున్నాం, లేకపోతే ఎవరికైనా పూజ చేస్తున్నాం, ఖచ్చితంగా గురువులు చెప్తాం. ఎందుకంటే మాకు బ్యాకప్ ఉండాలి. లేదంటే కనీసం ఇద్దరం వెళ్తాం పూజకి, నేను నాతో పాటు ఇంకొకరిని తీసుకెళ్తాం. ఏదన్నా జరిగినప్పుడు వెనకాల వాళ్ళు సపోర్ట్.
ఏదైనా జరగడం అంటే ఏం జరుగుతుంది అన్నట్టుంటుంది.
అంటే కొన్ని తిరగబడుతూ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది మీద చేతబడి జరిగి ఉంటుంది, ప్రయోగం జరిగి ఉంటుంది. వాళ్ళు చాలా ఉగ్రంగా ఉంటారు, చాలా వాళ్ళని కంట్రోల్, 10 మంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేరు. వాళ్ళ మీద ఉన్న శక్తి అలాంటిది ఉంటుంది, దుష్ట శక్తి అనేది. దాన్ని బంధించాలి, అంటే వాళ్ళ నుంచి బయటికి తీసుకురావాలి, దాంతో మాట్లాడాలి. అది రివర్స్ కొట్టి నా మీద అటాక్ చేసింది అనుకోండి, నన్ను నేను కాపాడుకోగలగాలి కదా. కాపాడుకోగలుగుతాం, కానీ బ్యాకప్ అన్నమాట. ఆ శక్తి మాకు ఉంటుంది, అది తర్వాత విషయం. కానీ బ్యాకప్ కంపల్సరీ పెట్టుకుంటారు ఎవరు కూడా. ఆ బ్యాకప్ అనేది అనుకోని పరిస్థితులు ఏదైనా జరిగినా కూడా కాపాడటానికి ఒకరు ఉండాలి. మేమే అంత జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా మంత్రాలు చదవద్దు. తాంత్రిక మంత్రాలు మంచి చక్కగా మా దగ్గరికే రావాలని నేను లేదు, ఊర్లలో కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు.
అదేలేండి, వైద్యం రాని వాడు కత్తి పట్టద్దు అన్నట్టుగా అట్లా.
అది తాంత్రికులు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో చక్కగా సమస్యను వాళ్ళకి వివరించి దాని ప్రకారం సొల్యూషన్ ఏం కావాలి చూసుకుంటే కానీ రిజల్ట్ మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటుంది. అందుకే ఈ మధ్య వేరే మతాల వాళ్ళు కూడా వస్తున్నారు.
మతాలతో దాంతో ఏం సంబంధం లేదు,
పేరు సంబంధం లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలకి ఇక్కడే పరిష్కారం ఉంది, మతంతో సంబంధం లేదు.
వాళ్ళు బిలీవ్ చేస్తే చాలు అన్నట్టు.
పేర్లు చెప్పకూడదు కానీ పెద్ద ఒక మతంలో పెద్ద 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 పొజిషన్లో ఉండేవాళ్ళే. ఇప్పుడు మనకి పీఠాధిపతులు అంటాం, అట్లా ఆ మతాల్లో ఆ లెవెల్లో ఉండేవాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. స్వామి ఫస్ట్ పేరు చెప్పుకుంటారు, తర్వాత మెల్లమెల్లగా కొంచెం క్లోజ్ అయిన తర్వాత నేను ఫలానా స్వామి, మరి మా దగ్గరికి ఎందుకు వచ్చారు స్వామి? లేదు స్వామి, కొన్ని కొన్నిటికి మీ దగ్గర పరిష్కారం ఉంది, చేపించుకుంటూ ఉంటారు. సో అది దీనిలో ఉండే గొప్పతనం అనమాట. ఎందుకంటే అల్టిమేట్ రిజల్ట్ కావాలంటే ఖచ్చితంగా శక్తి సాధన ద్వారానే తాంత్రిక పద్ధతిలోనే చేసుకోవాలి. అది కూడా ఈ కామాఖ్యాదేవి కానివ్వండి, దశమహావిద్యలు కానివ్వండి, వీటి ద్వారా చేసుకుంటే రిజల్ట్ ఫాస్ట్గా వస్తుంది. ఖచ్చితంగా మనం సమస్య నుంచి బయటపడగలుగుతాం.
గురుగారు, కామాఖ్యాదేవి ఆలయంలో ఉన్నటువంటి దశమహావిద్యల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై మాతాది.